గాయస్ ఇదే JCB మనకి ఏదైతే 9 మంది ఉన్నారో వాళ్ళని నిన్న రక్షించి ఇది బయటికి తీసుకొచ్చిన JCB ఇదే. చూసుకోవచ్చు మీరు కూడా.
డ్రైవర్కి హ్యాట్సప్ చెప్పుకోవాలా? రోడ్డు మొత్తం కొట్టేసింది.
అసలు ఈ డ్రైవర్కి హ్యాండ్సప్ చెప్పుకోవాలా గాయస్.
ధైర్యం అట్లా కొట్టుకుపోతానే ధైర్యం.
అసలు ఆయన ధైర్యానికి మెచ్చుకోవాలి గాయస్ మనం ఇప్పుడు ఇక్కడ. గాయస్ నిన్న ఏదైతే ఉందో ఇక్కడ వరకు వచ్చిన నీళ్లు ఈరోజు ఫ్లోటింగ్ మొత్తం అయితే తగ్గిపోయింది. మనం చూసుకోవచ్చు అక్కడ బ్రిడ్జ్ మీద కూడా చాలా మంది జనాలు అయితే కనపడుతున్నారు. జస్ట్ చూడడానికి వచ్చారు వీళ్ళంతా. నేను ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది అనేది చూడడానికి వచ్చారు. ఇక్కడ డివైడర్లు కూడా చూసుకోవచ్చు మనం. డివైడర్లు కూడా మొత్తం పడిపోయినాయి, కూలిపోయినట్టున్నాయి, చూసుకోవచ్చు మనం.
చూడు, అదే ఫ్యాక్టరీలో తీయలేదు.
ఇక్కడ మన ఫ్యాక్టరీ కూడా అడ్డగోలు పడిపోయింది.
డివైడర్, ఓ ఇది ఎగిరిపోయింది కదా డివైడర్.
డివైడర్లు అన్నీ కూడా కూలిపోయినాయి చూడండి, మీరు చూసుకోవచ్చు. నిన్న ఏదైతే మనం 9 మంది బాధితులు ఉన్నారు, మనం ఆ చోటుకి మనం ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ఇగో వీళ్ళందరూ మాత్రం కొట్టుకొచ్చిన ఏరుకొని వస్తున్నారు గాయస్. అన్నీ ఇవన్నీ నష్టం వీళ్ళకి. దగ్గర పెట్టు. నిన్న ఏదైతే 9 మంది ఉన్నారో ఆ బ్రిడ్జ్ మీద ఇరుక్కుపోయిన 9 మంది ఉన్నారో వాళ్ళ దగ్గరికి, వాళ్ళు ఉన్న ప్రదేశానికి అయితే మనం చేరుకోబోతున్నాం ఇప్పుడు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు జనాలు, ఇక్కడ ఫ్యాక్టరీలు, ఇటు చూడు కార్లు జూమ్
కారు
చూసుకోవచ్చు గాయస్ మీరు. కార్లు మీరు దిగండి ఇంకా అండి, చూసుకోవచ్చు గాయస్.
దేని జరిగిందా? ఇది జరిగిందా లేదా? రోడ్డు
రోడ్డు కూడా సైడ్కి జరిగింది
బ్రో, జరిగిందా? కూలిపోయిందా?
గాయస్, చూసుకోవచ్చు.
వైర్లు ఉన్నాయి.
మనం నిన్న ఎవరైతే 9 మంది ఇక్కడ ఇరుక్కొని పోయారో బ్రిడ్జ్ మీద, వాళ్ళు ఉన్న ప్రదేశానికి అయితే మనం చేరుకున్నాము. ఈ ప్రదేశంలో అయితే వాళ్ళు 9 మంది ఇక్కడ కాసుకొని ఉన్నారు. నిన్న పొద్దున్న నుంచి నైట్ 11 గంటల వరకు, 12 గంటల వరకు కూడా ఇదే స్పాట్లో ఉన్నారు వాళ్ళంతా కూడా.
ఇక్కడ ఇదే స్పాట్.
వాళ్ళని 12 గంటలకు అయితే JCBతో తీయడం జరిగింది.
అర్ధరాత్రి
అర్ధరాత్రి 12 గంటలకు అయితే తీయడం జరిగింది. ఇంకొకటి, చాలా మంది లాస్ట్ వీడియోలో కూడా కామెంట్లు చూసుకోవచ్చు, చాలా ప్రభుత్వాన్ని చాలా దారుణంగా తిడతా ఉన్నారు.
ఇంకా ఫ్లోటింగ్ ఇంకా కృప ఇంకా తగ్గలేదు.
అసలు ఈ ప్రభావం ఇంకా అసలు ఏమంటారు, ఈ ఫ్లోటింగ్ కూడా ఇంకా అసలు చాలా ఏ మాత్రం కూడా తగ్గినట్లేదు. ఇక్కడ ఆపుకోవచ్చు మాపమ్మ, ఇక్కడ మనం చూసుకోవచ్చు, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇటురా ఇటురా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్లోటింగ్ చూసుకుంటే మీరు నిన్న ఏ విధంగా ఉందో, ఇప్పుడే ఈ విధంగా ఉందంటే నిన్న అసలు ఏ విధంగా ఉందో మీరు గమనించవచ్చు. అసలు ఒకసారి చూసుకోవచ్చు గాయస్.
నేను ఏదైతే 9 మంది ఉన్నారో ఇక్కడ అసలు చాలా దారుణం, ఇది చాలా దారుణమైన పొజిషన్ వాళ్ళది. నిన్న పొద్దున నుంచి కూడా 12 గంటల వరకు కూడా ఇక్కడే వాళ్ళు అన్నం తిండి తిప్పలు ఏం లేకుండా కూడా ఇక్కడనే ఉన్నారు గైస్. అసలు ఊహించుకుంటుంటేనే అది దారుణమైన పరిస్థితి వాళ్ళది. చూడొచ్చు గాయస్, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ప్రజలు కూడా ఎక్కడి నుంచో తరలి వచ్చారు చూడడానికి. చూసుకోవచ్చు గాయస్, ఇటు దగ్గర నుంచి ఇటు లాస్ట్ నుంచి అటు లాస్ట్ వరకు ఇదే ఫ్లోటింగ్ అవుతా ఉంది, చూసుకోవచ్చు. ఇప్పుడే ఈ విధంగా ఉందంటే నిన్న ఏ విధంగా ఉందో అసలు మనం గమనించుకోవాలి. చూడండి గాయస్, ఏ ప్రభుత్వం కూడా నిన్న అసలు ముందుకు రాలేదు అనుకున్నారులే, కానీ అసలు అది సాధ్యం కాలేదు, సాధ్యం కాని పరిస్థితి. ఎందుకంటే వాతావరణం అలాంటిది. అలాగే ఇక్కడ ఇల్లులు చూడండి గాయస్ ఎలా మునిగిపోయాయో. ఇల్లులు కానివ్వండి, ఫ్యాక్టరీలు కానివ్వండి, ఇక్కడ ఫ్యాక్టరీలు మొత్తం కూడా అంతే మొత్తం మునిగిపోయినాయి. కార్లు ఇవన్నీ కొట్టుకొని పోయినాయి గాయస్. చూసుకోవచ్చు, మీరే చూసుకోవచ్చు గాయస్. అక్కడ ఇంకా చూడండి, ఇంకా అక్కడ ఇల్లులు అయితే పల్లెటూరు అది, అక్కడైతే మరీ దారుణం, మొత్తం కొట్టుకొని పోయినట్టు మనకు కనబడుతుంది ఇక్కడ. చూసుకోవచ్చు గాయస్ మీరు. గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు అసలు ఎంత ఘోరంగా ఫ్లోటింగ్ ఉందో. అసలు జనాలు కూడా చూడండి ఎలా వస్తున్నారో చూడడానికి. నిన్న జరిగిన ఫ్లోటింగ్కి అసలు జనాలు కూడా చాలా మంది చూడడానికి ఇక్కడ చాలా ఇళ్ళలో నుంచి బయటకు వచ్చి మరీ చూస్తున్నారు. కానీ అటు ఇటు చేసి నిన్న వాళ్ళని కాపాడడానికి మాత్రం చాలా ప్రయత్నించారు, కానీ అన్ని ప్రయోగాలు విఫలమయ్యాయి. ఇందులో కూడా ఏమేమో కొట్టుకొని వస్తున్నాయి guys. Double cot bedroom, double cot మంచాలు, సిలిండర్లు, ఫ్రిడ్జ్లు, గ్యాసులు అన్నీ కొట్టుకొచ్చినాయి ఇందులోనే. చూసుకోవచ్చు మనం,
ఇది మెట్టు కింద.
చూసుకోవచ్చు గాయస్. మనం ఇక్కడ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద అయితే మనం ఉన్నాము. అండ్ ఎవరైతే అక్కడ 9 మంది ఇరుక్కొని పోయారో అదే స్పాట్లో మనం ఇక్కడ ఉన్నాం గైస్. అని నిన్న వాళ్ళు ఏ విధమైన పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నారో అసలు ఊహించుకుంటుంటేనే చాలా చాలా ఘోరం అని చెప్పుకోవచ్చు. అసలు వాళ్ళు పొద్దున్న నుంచి కూడా నైట్ 12 గంటల వరకు కూడా ఇక్కడ ఇదే బ్రిడ్జ్ మీద ఎలాగున్నారో అసలు అర్థం కాని సిచ్యువేషన్ ఇక్కడ. చూడండి ఎలా చూస్తున్నా ఎంత భయం అవుతుందో. నిన్న ఈ దీనికంటే ఇంకా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది. ఈ బ్రిడ్జి కూడా మొత్తం నిండిపోయిందండి. బ్రిడ్జి కూడా మొత్తం నిండిపోయిన పరిస్థితి నిన్న. ఆ పరిస్థితిలో కూడా వాళ్ళు ఒక సైడ్కి వచ్చి ఎలాగున్నారో చూసుకోవచ్చు. ఇది చూడండి ఇక్కడ గాయస్ ఇక్కడ అసలు మనం చూసుకున్నట్టయితే బ్రిడ్జి కూడా కొంచెం జరిగిందంట మధ్యలోకి. అడుగున్నర మందం జరిగినట్టు వీళ్ళు చెప్తున్నారు. మనం ఆ స్పాట్కి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. చూసుకోవచ్చు ఫ్లోటింగ్ ఇక్కడ ఈ స్పాట్లో కూడా ఫ్లోటింగ్ చూసుకోవచ్చు గాయస్, ఎంత ఘోరంగా ఉందో. ఆ ఫ్లోటింగ్ చూస్తుంటేనే చాలా భయంకరంగా ఉంది. మనం ఇక్కడ జరిగిన బ్రిడ్జిని కూడా చూసుకుందాం. ఇక్కడ ఇది కాదు, ఇది కాదు అనుకుంటా,
ఇది కాదు ఇది కాదంటే పైన పిలాస్తారో ఏరే కలిగింది.
అనాలి చెప్పాలి.
కింద దిమ్మే వెళ్ళి కింద దిమ్మే కలిగితే అది బిజీ పడిపోయి దిమ్మె కట్టుకుంది.
దిమ్మె అట్టే ఉంది, దిమ్మె కదిలితే ఇక బ్రిడ్జి అయిపోయింది.
ఆ!
ఇది కైలు వచ్చిందని జరిగింది.
అంటే
నీళ్ళకి నీళ్ళ దెబ్బ కాదు.
ఇంతకుముందు ఇట్లా లేదా అయితే? లే అంటే ఇంత కదిలిందా అని డౌటు.
ఇదైతే కదిలిందంట, బ్రిడ్జి కదిలి సైడ్కి వచ్చిందని
తల్లి గో ఇదే లెవెల్, అదే
కదిలింది ఇది లేదంట.
చెప్తున్నారు.
ఇదే లెవెల్గా ఇగో ఇదే లెవెల్గా ఉంది.
ఆహా!
అయితే ఇక్కడ ఇక్కడ ఉండాల్సింది, ఇది ఉండాల్సింది, ఇది ఇక్కడ ఇక్కడ పోయింది.
అదే.
ఇది ఆడికి బారు ఉంది కాబట్టి ఇది కావాలే అట్లా.
హ్మ్.
బాబా
అదే పిలాట ఒకటే పిలాట కాదు కలిగింది. ఒక పిలాట ఇది అడగలే, వారం మొత్తం కాలే. దీని ఒక తమ్మ రెండు తమ్మలు
ఎప్పుడు కట్టారు బ్రిడ్జి? ఎప్పుడు కట్టారు?
7 ఏళ్ళు, 8 ఏళ్ళు, 8 ఏళ్ళు, 8 సంవత్సరాలు.
8 నెలల? 8 సంవత్సరాలేనా? 8ఏనా? ఐదేంది ఆగలేదు ఇది? ఆగలే చెప్పరా అదే మాకు. బ్రిడ్జి ఆగలేదు, అది బాగా ఆగిందిగా.
ఆగింది.
అదేందుకు ఆగింది, ఇదేందుకు ఆగలేదే?
ఏం చేద్దామని
మీ అమ్మ
ఇగో గాయస్ ఇక్కడైతే బ్రిడ్జి ఇక్కడ స్ట్రైట్ చూసుకోవచ్చు.
వచ్చేసి
ఇలా వచ్చినాక ఇక్కడ నుంచి ఇలా క్రాస్ అయిపోయింది. ఇది సేమ్ ఉండాలి కానీ ఇది యువతలకు వచ్చేసింది. ఇది ఇక్కడ చూడొచ్చు, ఇది యువతలకు పోయింది, ఇది ఇటు వచ్చింది, ఇది అటు పోయింది. బ్రిడ్జి కదిలింది. ఇది చూసుకోవచ్చు గాయస్ మీరు ఇక్కడ. మీకు ఇక్కడ మీరు డిఫరెన్స్ చూసుకోవచ్చు.
ఇది 8 సంవత్సరాలు అవుతుందంట బ్రిడ్జ్ ఇది కట్టి. ఎందుకు ఫ్రెండ్స్ ఇది? ఆ బ్రిడ్జ్ ఆగింది ఫ్రెండ్స్, అక్కడ బ్రిటిష్ వాళ్ళు కట్టింది 100 సంవత్సరాలు నిండితే అది ఆగింది. కానీ 8 సంవత్సరాలకి రాలేకపోయింది. ఏంది ప్రభుత్వం, ఏంది కట్టడాలు ఏంది, ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు అయితే లేనిపోని ఇప్పుడు ఉన్న కాడ కింద పడితే ఎవరు బాధ్యత ఫ్రెండ్స్? ముగ్గురు మినిస్టర్లు మళ్ళీ ఎందుకు ఫ్రెండ్స్ ఇది చెప్పండి. చూడండి సార్, చూడండి, ఇది నా దగ్గర దగ్గర అడుగు కదిలింది. ఇది అడుగు కదిలంటే మాట్లాడు అసలు చూడండి, తాగలేదు, బ్రిడ్జ్ తాగలేదు, ఒక్కరు వంగులు ఉంది, ఇదంతా మునిగిపోయింది.
ఇగో మీరు డిఫరెన్స్ చూసుకోవచ్చు ఇక్కడ, బ్రిడ్జి డిఫరెన్స్.
పూజలు కూడా చేశారు ఫ్రెండ్స్, ఏం కాకూడదని. ఇది పరిస్థితి. మనం దేవుడి మీద ఆధారపడాల్సి వస్తుంది. ఏంది మినిస్టర్ ప్రభుత్వం ఎందుకు ఫ్రెండ్స్ ఇది? అది ఎందుకు ప్రభుత్వం పూజలు చేసుకుంటున్నారు? ఇది కథ. ఆల్రెడీ ఇక్కడ కొబ్బరికాయ నిమ్మకాయలు ఉండాలి కానీ వాళ్ళు కొట్టుకొని పోయిన వరదలకు. ఇది ఏం చేస్తారు?
గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు ఫ్లోటింగ్ కూడా.
చేపలు పాప చేపలు ఇవాళ పడ్డాయి అంటారు.
ఈ ఫ్లోటింగ్ ఇప్పుడే ఎంత ఉందంటే నైట్
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోస్తుంది ఆడ
చూడండి. ఇక అంతా అయిపోయాక అక్కడ చేపలు పట్టుకుంటున్నారు స్థానికులు అయితే.
పొలాల్లో.
నేను అలాగే 9 మంది ఎవరైతే ఉన్నారో నేను అటు సైడ్ నుంచి వెళ్ళకుండా అటు ఫ్లోటింగ్ ఎక్కువ ఉందని చెప్పేసి ఇటు సైడ్ నుంచి అయితే తీసుకెళ్ళడం జరిగింది జేసీబీ మీద. ఆ హెలికాప్టర్లు ఇంకా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఏమీ రాకుండా కూడా మన ఖమ్మం ప్రజలే. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడైతే ఫ్లోటింగ్ ఇటు లాస్ట్కి తగ్గిపోయింది. అసలు నిన్నైతే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా చాలా ఫ్లోటింగ్ అయితే ఎక్కువ ఉందన్నమాట. అసలు ఈ బ్రిడ్జ్ కూడా కింద ఈ బ్రిడ్జి బండ్లు పోయే బ్రిడ్జి కూడా అసలు కనపడలేదు నిన్న మొత్తం. ఇదంతా కూడా ఫ్లోటింగ్తో నిండిపోయింది. నిన్న స్థానిక ఇక్కడ ఏదైతే 9 మంది ఉన్నారో వీళ్ళ దగ్గరికి ఒక కొండ చిలువ కూడా వచ్చినట్టు సంఘటన చోటు చేసుకుందంట ఇక్కడ, ఏదైతే మన స్థానికులు చెప్తా ఉన్నారు దాని గురించి. అలాగే నిన్న ఈ నైట్ 12 గంటలకి ఇటు నుంచి పోలేక ఏదైతే 9 మంది ఉన్నారో ఇటు నుంచి జేసీబీ వాళ్ళు తీసుకెళ్ళడం జరిగిందంట. గాయస్ నిన్నైతే ఇటు నుంచి మనకి ఏ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ మనకి ఏ హెలికాప్టర్ కానీ ఏది రాలేదు. అటు నుంచి పోయే అవకాశం లేకపోయినప్పటికీ ఇటు ఫ్లోటింగ్ తగ్గడంతో ఇటు జేసీబీ ద్వారా మన ఖమ్మం ప్రజలే ఇటు నుంచి తీసుకెళ్ళడం జరిగింది ఆ 9 మందిని కూడా. ఇటు ఎక్కువ ఫ్లోటింగ్ తగ్గడం వల్ల ఇటు నుంచి పోవడానికి సహకరించింది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా కూడా ఇప్పుడు కొంచెం క్లియర్ అయింది
మట్టి చూడు,
మొత్తం. ఇక్కడ చూసుకోవచ్చు కాసి మట్టి మొత్తం కొట్టుకుపోయినా అన్నట్టు.
మట్టి ఇక్కడ దాకా
మట్టి అక్కడ ఫ్యాక్టరీలు, ఇటుక ఫ్యాక్టరీలు మొత్తం కొట్టుకోపోయినాయి, డీబీలు మొత్తం కొట్టుకోపోయినాయి గాయస్. చూసుకోవచ్చు మీరే ఇక్కడ. ఇగో ఇక్కడ కంప కూడా ఏ విధంగా ఉందో చూసుకోండి. ఎన్ని కొట్టకపోయిన సంఘటనలే. అక్కడ ఎవరో చిన్న అమ్మాయి కూడా అక్కడ ఆడుకుంటుంది. ఇలాంటి ప్రదేశాల్లో అలాంటి చిన్నపిల్లగాళ్ళు అసలు వెళ్ళకూడదండి. ఎవరు తల్లిదండ్రులు కూడా అసలు పంపించొద్దు కూడా. చూడు ఆ పిల్ల ఎంత ధైర్యంగా వెళ్ళిపోతుందో. అసలు అలా వెళ్ళడం చాలా ప్రమాదకరం.
ఓ అడుగు చిల్లర ముందరకుంది, ఒక అడుగు ముందరకుంది.
ఎక్కడ కిందనా?
అది ఆ మధ్యలో, ఆ సాయిగా మధ్యలో
ఆ.
చూడు బాబాయ్, ఇవి రెండు వేరే పిల్లలు రెండు ఎంత ఇంత లావు పక్క పక్కన పెట్టారు. కట్టింగ్ ఉంటది కదా, వేరు వేరు కట్టింగ్.
ఉమ్. ఆ.
ఒక అడుగు ముందరకు వచ్చింది, జరిగింది.
అది కుదిరిద్ది ఇది ఎప్పుడో ఒకప్పుడు.
ఆడా వాడ క్లియర్ గా అవపడుతుంది, వంకరగా ఉంది ఇట్లా ఆకారం.
దీని కన్స్ట్రక్షన్ చేస్తారులే, చూసిరండి.
చూద్దాం.
జరిగింది. ఆడ పోయి చూస్తే చూడమ్మా, ఇదే కొద్ది ముందర పోయి చూడు, ఇది అవతల పోయి ఉంటది. ఇది ఇక్కడ దాకా వచ్చింది, అడుగు మంది వెనక పోయి వచ్చింది ఆడ మన పడుతుంది.